రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనతో ఉన్నారు సతీష్ గారు. తను ఓన్లీ కూరగాయల పంటే, అంటే ఒక రకం అని కాకుండా ఒక 2 ఎకరాలన్నర 3 ఎకరాలల్లో చాలా రకాల కూరగాయలు పండిస్తూ ఉన్నాడు. బీర, సోర, కాకెర, టమాటా, తోటకూరలు కూడా ఒక 3-4 రకాల తోటకూరలు పండిస్తూ ఉన్నారు. అందులో సక్సెస్ అయి ఉన్నారు తను. ఇది వచ్చేసి పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ మండలం నాగారం అనే గ్రామం. కూరగాయలు మనం ఏ టైంలో వేసుకుంటే మనకు మార్కెట్లో రేట్ ఎక్కువ ఉంటుంది, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని కూరగాయల పంట తీస్తే మనకు ఎక్కువ లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయన్న విషయాలు మనం సతీష్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్కారం.
ఎన్ని సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారు?
నేను గత కొన్ని 25 సంవత్సరాలుగా కూరగాయలు పెట్టడం జరుగుతుంది.
ఇప్పుడు ఎన్ని ఎకరాలలో సాగు చేస్తారు?
నేను ఇప్పుడైతే ప్రస్తుతానికి 2 ఎకరాలు చేయడం జరుగుతుంది.
2 ఎకరాలు చేయడం జరుగుతుంది.
2 ఎకరాలు చేయడం జరుగుతుంది.
ఎన్ని రకాల కూరగాయలు పండిస్తున్నారు?
నేను కొన్ని సీజన్ల బట్టి మనం టమాటా, బీరకాయ, బెండకాయ, సొరకాయ, మన గోంగూర, ఇటు పాలకూర, ముల్లంగి, ఇవి సీజన్లో పెట్టి మా పెట్టుకుంటా, సీజన్ బట్టి కొద్దిగా మారుకుంటా.
చేస్తాం. అంటే ఆ మార్కెట్లో ఎప్పుడు ఏ రేటు ఉంటుంది అని.
మార్కెట్లో కొద్దిగా రేట్ ఎట్లుంటది, మనకు కూడా అనుకూలంగా ఉండాలి. అట్లనే ఒక 10 గుంటల ఉల్లిగడ్డ ఇట్లా పెట్టుకుంటా, 4-5 రకాలు పెట్టుకుంటా చేసుకుంటూ వెళ్ళిపోదాం.
అంటే చాలా రకాలు చేస్తా ఉన్నారు. ఇప్పుడు పందిరి ఎన్ని ఎకరాలలో వేయించారు?
ఇప్పుడు పందిరి మినిమం ఒక 30 గుంటలు అయింది.
30 గుంటలు అయితే 30 గుంటలు ఎన్ని పూలు పెట్టినాయి? 30 గుంటలు
30 గుంటల మినిమం ఇప్పుడు ఒక 160, 170 పూలు అవుతున్నాయి.
170 పూలు. ఎంత ఖర్చు వచ్చింది?
1,50,000 వచ్చింది.
1,50,000 రూపాయలు టోటల్ పూలు ఖర్చులు అంతా
1,50,000 ఖర్చు వచ్చింది టోటల్ గా ఖర్చులతో పోళ్ళు, వైరు, ఆ టోటల్ ఖర్చు మా కూలీల కొంత ఖర్చు తోటి టోటల్ గా పోళ్ళు అవన్నీ 1,50,000 ఖర్చు వచ్చింది.
టోటల్గా. ఇప్పుడు మీరు టమాటా మెయిన్ ప్రధానంగా అయితే ఇప్పుడు టమాటా ఉన్నది, ఇక్కడ మనం కూర్చున్న అయితే సోరకాయ ఉన్నది, బీరకాయ ఉన్నది. ఈ టమాటా ఏ రకం టమాటా పెట్టి?
ఇప్పుడు టమాటా అయితే ఇది Saaho company
Saaho company. Saaho company అంటే ఇంతకుముందు వేరే పెట్టి అంటే మీకు ఏది మంచిగా అనిపించింది?
పెట్టినాం.
అంటే ఇది సాహోలో ఇది మంచిగా అనిపించిందా పంట విషయంలో?
ఇప్పుడు మొన్న ఇంతకుముందు మనకు ఈ సంవత్సరంలో కేవీకే సార్, భాస్కర్ సార్ మాకు సీడ్ ఇవ్వడం జరిగింది. మన కేవీకే నుంచి మంచిగా ఆర్కా బుక్ అని ఒక కొత్త మంచి ఇచ్చిండు.
కేవీకే నుంచి ఆర్కా బుక్,
ఆర్కా బుక్ అని ఇచ్చిండు. అందులో అది పంట బాగా వచ్చింది. సాహో కంపెనీ కన్నా బాగా వచ్చింది, బాగా వచ్చింది, బాగా వచ్చింది.
సాహో కంపెనీ కన్నా అది బాగా వచ్చింది. మన సోరలా
సోరలా ఈ సీడ్స్ ఇచ్చిండు మన కరీంనగర్ పోయి తీసుకొచ్చిన, కరీంనగర్ తీసుకొచ్చిన పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం కంపెనీ సంవత్సరం సంవత్సరం కంపెనీ కొన్ని మారుతూనే ఉంటాయి, మారుతూనే ఉన్నాయి, పెడతాను.
కరీంనగర్ తీసుకొచ్చారు కంపెనీ
ఏది పెట్టినా మనకైతే పింఛన్ ద్వారా ఈ పూల దీని ద్వారా మాత్రం మంచి దిగుబడి వస్తుంది.
పూల ధర మంచి క్రాప్
అనుకూల టైం ప్రకారం కూడా మనకు రేటు తగ్గుతుంది. ఒక కాయ ఇట్లా సీజన్లో మాకు ఎప్పుడు కానీ ఒక కాయ 40 రూపాయలు, 50 రూపాయలు అమ్మడం జరుగుతుంది.
రేటు ధర 40-50 రూపాయలు. అంటే ఇప్పుడు టమాటా పంట చూసుకుంటే ఎన్ని రోజుల వరకు మనకు పంట ఉంటుంది? అంటే మనం వేసిన కాడ నుండి
మనకు కొంతమంది ఏం చెప్తారంటే రైతులు చాలా మంది పెంట పోయారు. మెయిన్ ఏంటంటే మనకు కావాల్సింది పెంట.
పంట అడుగు బలం
పెంట అడుగు భూమికి బలం అనేది పెంట.
పెంట.
పెంట పోయారు చాలా తక్కువ మంది పోస్తారు. అందులో ఇప్పుడు నేను ఒక ఎకరంలో పెంట కనీసం 30-40 వేల రూపాయల పెంట పోస్తా, 30,000 రూపాయల పెంట పోస్తా.
30-40 వేలు, 30,000 రూపాయల పెంట వస్తారు.
బర్రెలు కానీ గొర్రెలు కానీ ట్రాక్టర్ లెక్క మినిమం అంటే కనీసం ఒక ఎకరంలో 6 ట్రాక్టర్లు పోస్తా.
అంటే ట్రాక్టర్ల లెక్క ఇక. ఆరే ట్రాక్టర్లు వస్తారు ఒక ఎకరంలో.
పోస్తా. దాన్ని పెంట పోసిన తర్వాత దుక్కి 4-5 సార్లు మంచిగా దున్ని రోటవేటర్ కొట్టిస్తా. కొట్టించి గడ్డలు గుంజి బీర కానీ సీజన్ బట్టి మారుతూ ఉంటాం.
సోర కానీ అంటే మనం
ఇప్పుడు బీర కానీ సోర కానీ ఇప్పుడు ఈ పందిరికి ఎక్కిస్తా.
పంట ఇప్పుడు పంట అంటే ఇప్పుడు ఈ పక్క సోర పెట్టిరు, ఆ పక్క బీర పెట్టిరు, మధ్యలో టమాటా వేసారు.
పందిరి టమాటా పెట్టినాం.
అంటే నెక్స్ట్ సంవత్సరానికి పంట మారుస్తారా లేకపోతే సేమ్ ప్లేస్ లో పెడతారా?
ఇప్పుడు కొంతవరకు మారుస్తాం.
అంటే ఇటు బీర వేసారు ఇప్పుడు, అంటే ఇటు ఉల్టా పల్టా ఇటు ఇటు అటు.
ఉల్టా పడ్డ ఇప్పుడు ఇటు సోర పెట్టినాం, సోర మొక్కన బీర పెడతా, బీర మొక్కన మళ్ళీ సోర పెడతా.
సోర పెడతారు,
కొంత మార్పు అనేది ఖచ్చితంగా ఉంటే బాగుంటది.
బాగుంటుంది.
కాకపోతే కొంత తక్కువ భూమి ఉన్న వాళ్ళు అంటే ఇక పెంటో గింటో ఎక్కువ పోసుకొని చేసుకోవాలి. కానీ ఇక భూమి తక్కువ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మార్చలేము కదా, మనకు భూమి అనుకూలంగా ఉండాలి. అనుకున్న భూమి ఉన్నప్పుడు మనం మారుస్తాం.
మారుస్తాం.
అట్లా
ఇప్పుడు ముల్లంగి కూడా పెట్టినాం అన్నట్టు.
ముల్లంగి పెట్టినాం.
ముల్లంగి పెట్టి ముల్లంగి ఎంతలో పెట్టిరు?
ముల్లంగి ఇప్పుడు అటు ఒక 10 గుంటలు పెట్టినాం.
10 గుంటలు పెట్టిరు. అంటే 10 గుంటలల్లా అంటే ముల్లంగికి మనం అంటే ముల్లంగి ఎట్లా పెట్టుడు, దాన్ని ఏ రకంగా ముల్లంగి
అంటే ఇక మనం మన ట్రాక్టర్ తోటి ఇరువాళ్ళు దున్నుతాం. మళ్ళీ ఒక 4 రోజులు ఆరినాక దుక్కి ఆరినాక మళ్ళీ ఒక ఇరువాళ్ళు దున్నుతాం. దున్ని మన పల్ట కొట్టిస్తాం. పల్ట విత్తనాలు గింజలు చల్లుడే.
గింజలు చల్లుడు మనం
మనం చల్లుట్లా కొంతమంది తెలియక ఇప్పుడు ఈ సంవత్సరం కొంతమంది కూడా చల్లిరు కానీ ఒత్తి చల్లిరు. ఒత్తి చల్లితే అది గడ్డ ఊరది, రోగం వస్తుంది, పేను బంక కానీ ఉడకపోసినట్టు దోమ వస్తుంది, పేను బంక వస్తుంది, ఆ గడ్డ కూడా ఊరది, అది కూడా క్వాలిటీగా ఉండదు.
ఉడకపోసినట్టు
దానికి మనం చల్లుడు కూడా విత్తనాల కాడ కూడా ఉంటది.
క్వాలిటీ ఉండదు. అంటే పలసగా చల్లుకోవాలి.
మామూలుగా పలసగా ఉండాలి, దానికి గాడు పారాలి, దానికి తగ్గట్టు కూడా మనం చేసి మనం అప్పుడప్పుడు మీది మందులు కూడా పిచికారి చేయాల్సింది.
మీరు మందులు ఏమేమి చేస్తూ ఉంటారు అన్న?
ఎక్కువ మనం ఫస్ట్ అయితే స్టార్టింగ్ ఇప్పుడు మనకు శ్రీకాంత్ సార్ కానీ ఇప్పుడు కేవీకే గారు వాళ్ళు మనకు వేప నూనె ఇవ్వడం జరుగుతుంది గవర్నమెంట్ ద్వారా. అప్పుడప్పుడు మనకి ఇస్తారు సార్లు.
గవర్నమెంట్
వేప నూనె ఫస్ట్ కొడతాం. తర్వాత ఇక కొద్దిగా అనుకోకుండా ఇంకా కొద్దిగా కొట్టాలనుకుంటే ఇక పెద్దపల్లి మార్కెట్ పోతాం. పోయి రసాయన మందులు పోయి దానికి కావాల్సినట్టు కోరాజిన్ కానీ ఇటు క్లోరిపాస్ మోనో కానీ రిజెంట్ కానీ కొంతవరకు మీది మందులు పిచికారీ చేయడం జరుగుతుంది.
రసాయనిక రసాయనిక మందులు మీ మందులు పిచికారీ చేస్తారు. ఇప్పుడు టమాటాకు ప్రధానంగా చూసుకుంటే మనకి ఏమేమి రోగాలు వస్తూ ఉంటాయి అన్న టమాటాకు?
టమాటాకు మనకు రోగాలు వస్తాయి. మనకు మెయిన్ మనం పెట్టినాక పచ్చ పురుగు కానీ లద్దె పురుగు కానీ వస్తుంది. మనం కొంతవరకు 50 మొదలు కొడతాం మొలకలప్పుడు కొడతాం, రాకుండా చూసుకోవాలి.
మొలకలప్పుడు యాప నూనె
గడ్డి కూడా దాని టైం ప్రకారం గడ్డి ఉండద్దు, కలుపులు ఉండాలి, నీట్గా ఉంచుకోవాలి.
గడ్డి
దాన్ని నీట్గా ఉంచుకోవాలి. దాన్ని చూసుకొని కూడా మనం రోజు రోజు మనం మార్కెట్లో మనం ఆల్రెడీ తోటలోనే ఉంటాం కాబట్టి, నేను మా భార్య మా ఇద్దరం ఉంటాం కాబట్టి ఏ రోగం వచ్చింది, దాంట్లో పూత కానీ పురుగు కానీ దాంట్లో ఉన్నదని మాకు తెలిసిపోతా ఉంటాయి.
తెలిసిపోతుంది.
తెలుస్తుంది కాబట్టి దాని తగ్గట్టు మేము ఎంతో కొంత పిసికారి మందులు కొట్టడం జరుగుతుంది.
మరి ఈ సొరకాయకు ఎట్లాంటివి వస్తూ ఉంటాయి?
సొరకాయ కూడా మన ఆకుమచ్చ వస్తుంది, తెగులు వస్తాయి. దాన్ని కూడా దోమ కానీ పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ వస్తాయి. వచ్చినప్పుడు దాని మీద మనం కొంతవరకు పిచికారీ చేయడం జరుగుతుంది.
కొంచెం ఇప్పుడు అటుదిక్కు బంతి కూడా కనిపిస్తుంది, అంటే బంతి కూడా పెట్టిరా ఏమన్నా?
బంతి అంటే అది బంతి సీతమ్మ పువ్వు మనం దసరాకు మేము పెడతాం.
దసరా కనిపిస్తుంది.
దసరాకు పెడతాం.
అంటే గోంగూర ఉన్న ఇప్పుడు తోటకూర ఉన్నది, పాలకూర ఉన్నది, గోంగూర ఉన్నది.
పాలకూర ఉంది, గోంగూర ఉంది.
గోంగూర కానీ పాలకూర కానీ ఇవి ఏ టైంలో పెట్టుకుంటే మనకు మార్కెట్లో రేట్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు మనకు గోంగూర అనేది చాలా వర్షాకాలం కానీ చలికాలం కానీ గోంగూర పెరగది.
పెరగదు,
ఆ టైంలో మనకు రేట్ ఎక్కువ ఉంటుంది.
రేట్ ఎక్కువ
మనకు ఆ టైంలోనే బాగుంటుంది, రేట్ ఉంటుంది.
బాగుంది, రేట్ ఉంటుంది.
కానీ మాలు మంచిగా ఉండేది, క్వాలిటీ ఉండేది. ఎంత చేసినా కానీ చలికి తట్టుకోలేదు.
ఆకు చిన్నగా వస్తుంది.
ఆకు చిన్నగా వస్తుంది, జింకు లోపం లెక్క ఆకు చిన్నగా వస్తాయి, ముడత వస్తుంది.
అవును.
అందుకే దాంట్లో కొద్దిగా పెంట ఎక్కువ పోసుకొని 2-3 సార్లు పిచికారీ చేసుకోవాలి. అయినా కూడా కొన్ని జాగాల్లో కొన్ని భూములు దానికి అనుకూలంగా రావు.
తోటకూర సేమ్ అదే, రెండు అంతే, రెండే ఒక్క గుణానికి చెందినాయి అన్నట్టు.
తోటకూర అయినా కూడా ఏదైనా కూడా వర్షాకాలం చలికాలం చెందినాయి. ఇప్పుడు పాలకూర అయినా అది అప్పుడు ఏది దసరాప్పుడు పాలకూర 150 రూపాయల కిలో, 100 రూపాయల కిలో అమ్మడం జరుగుతుంది.
100 రూపాయలు,
అదే ఇప్పుడు 20 రూపాయలు 10 రూపాయల కిలో అమ్మడం జరుగుతుంది.
10 రూపాయలకు కూడా రేటు లేదు.
అట్లా
టమాటా ఏ టైంలో పెట్టుకుంటే రేట్ ఎక్కువ ఉంటుంది?
టమాటా ఎక్కువ మనకు వర్షాకాలమే రేటు ఉంటుంది.
వర్షాకాలం
వర్షాకాలం అంటే ఈ టైంలో ఎందుకంటే రైతులు ఇప్పుడు చాలా మంది పొలాలు కోసినాక, వానాకాలం పొలాలు కోసినాక అందరూ కూరగాయలు పెడతారు.
కూరగాయలు.
టమాటా అయినా బెండలైనా ఏవైనా కానీ బీరకాయలు. ఇప్పుడు మార్కెట్ నాకు ఇప్పుడు దగ్గర దగ్గర నెల 15 రోజులు 2 నెలలు అవుతుంది నాకు టమాటా అంది. 2 నెలల నుంచి నాకు బీరకాయ అంది, టమాటా అందింది. అప్పుడు మనకు బాక్స్ 650 పడ్డది. అదే ఇప్పుడు కొత్తగా పొలాలు కోసినాక పెట్టిన రైతులకు ఇప్పుడు 250, 200 కూడా బాక్స్ పడుతుంది.
200 అంటే 5 కిలోలకు 200, 250 పడుతుంది ఇప్పుడు ప్రజెంట్.
పడుతుంది. అంటే నేను ప్రత్యేకంగా టైం రేట్ను చూసి మన టైం దాని పద్ధతి ప్రకారం చూసే నేను ఎక్కడన్నారా బీడే ఉంచుకుంటా. మనం టైంని బట్టే కూరగాయలు పెడతా.
కూరగాయలు పల్లి కూడా కనిపిస్తా ఉన్న పల్లి
పల్లి ఇదే ఈ సంవత్సరం కొత్తగా వేసిన, ఇది పల్లి మాత్రం ఈ సంవత్సరం కొత్తగా వేసిన.
ఈ సంవత్సరం కొత్త వేసిన
అది కూడా కేవీకే ఆధ్వర్యంలో వాళ్ళు ఫ్రీగానే ఇచ్చారు.
కేవీకే ఆధ్వర్యంలో.
సార్లు వేసుకోమని చెప్పి ఫ్రీగా ఇచ్చారు. ఈ సంవత్సరం 10 గుంటలంతా వేసిన.
ముల్లంగి ఏ రేటు ఉన్నదన్న మార్కెట్లో?
ఇప్పుడు ముల్లంగి మినిమం 20 రూపాయల నుంచి వెళ్ళి 20 రూపాయల నుంచి వెళ్ళి 30 రూపాయలు పడుతుంది కిలో.
30 రూపాయలు కిలో, 30 రూపాయలు కిలో, 20, 30 రూపాయలు పడుతుంది.
20, 25, 30, 30 రూపాయలు మార్కెట్లో.
సో మనం టైం చూసుకొని వేసుకుంటేనే బాగుంటుంది అన్నట్టు. అంటే రైతులు అందరు వేసినప్పుడు కాకుండా మనం కొత్త రకంగా వేస్తే బాగుంటుంది.
బాగుంటుంది. బాగుంటుంది. మనం బాగుంటది. మనకు ఇప్పుడు రైతులు ఏం చేస్తారంటే వాళ్ళు ఇది ఒకటి కష్టం కూడా ఎక్కువ ఉంటది అన్న. ఇప్పుడు కష్టం, మేము భార్య భర్తలు డైలీ ఇళ్ళనే ఉంటాం, మాకు మా ఇళ్ళనే ఉంటాం.
ఇద్దరు
కొద్దిగా అనుకోకుండా పని ఎక్కువ ఉన్న రోజు మా దాంట్లో ఒక్కరు ఇద్దరును కూలీలో ఎక్కువ మేము ఇద్దరు కష్టపడతాం.
ఎక్కువ మీరే ఇద్దరు కష్టపడతారు.
ఇక బాగా ఖచ్చితంగా అవసరం అనుకున్నప్పుడే ఒక్కళ్ళు ఇద్దరు మా ఎంబడి కూలీలో పెట్టుకుంటాం,
అంతే. అదే మార్కెట్లో మీరు రేట్ లేనప్పుడు మీరే అమ్ముకుంటారు అనేది ఒకటి విన్నాను. అంటే కూరగాయలు అంటే డైరెక్ట్ పెట్టుకొని రోడ్డు మీద.
అమ్ముతాం. అట్లా కూడా మేము ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మొన్న దాకా బాక్స్ 650 బాక్స్ పడ్డది టమాటా, బీరకాయ 60 రూపాయలు 70 రూపాయలు పడ్డది. ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు అప్పటికి ఇప్పటికి మన మార్కెట్ లో ఇప్పుడు 25-30 రూపాయలు. ఈ 4 రోజుల సంది చూస్తే మా బీరకాయ అయినా టమాటా పడిపోయింది, రేటు పడిపోయింది.
టమాటా పడిపోయింది, రేటు పడిపోయింది.
ఈ టైంలో కూడా మాకు మన మార్కెట్లలో కూర్చొని కూడా అమ్ముతాం. ఇప్పుడు అదే మన కిలో 30 వరుసలు పడుతుంది కదా, మేము అర కిలో 20 తోడు అయినా తీసేస్తాం.
కూర్చున్నాం హోల్సేల్ పడతాం,
అయినా మాకు 10 రూపాయల కిలోకు లాభం ఉంటుంది.
10 రూపాయలు లాభం ఉంటుంది. కూర్చున్న మందం అయితే లాభం.
మేము అమ్ముకుంటే. కూకుంటే మాత్రం మాకు ఇద్దరు కైకిలు గిడుతుంది, కైకిలు గిడతాయి, కైకిలు గిడతాయి అంతమన్నా.
కైకిలి ఇద్దరు కూర్చున్న మందం కైకిలి. ఇవి కాకుండా ఇంకా వేరేమన్నా సాగు చేస్తా ఉన్నారా పొలం?
పొలం చేస్తామన్న. పొలం మాది కట్ట కింద ఒక ఎకరం ఉన్నది. అది కట్ట కింద చెరువు కింద, నాగారం చెరువు కింద అది ఒక ఎకరన్నర ఉన్నది. ఆ ఎకరన్నరలో నేను జై శ్రీరామ్ కానీ 3 సంవత్సరాల సీరియల్ జై శ్రీరామ్ పెట్టిన, ఇదే సంవత్సరం బీపీడి సాంబార్ పెట్టిన.
బీపీటీ సాంబార్
అందులో పెట్టిన ఎకరన్నర వడ్లు మేమే ఎండపోసి మిల్లుకి తీసుకుపోయి బియ్యం పట్టిస్తా.
బియ్యం
పట్టించి బియ్యాన్ని మార్కెట్ ప్రకారం వాల్యూ ఎట్లుంటే అలా ఆ ప్రకారం అమ్ముకుంటా.
అమ్ముతారు.
ఈ సంవత్సరం ఆ బియ్యం పట్టించి ఇక మనకు తెలిసిన పరిచయాలు ఉన్న వాళ్ళు ఉన్నారు చాలా చాలా నుంచి.
బియ్యం పట్టించుకొని అమ్ముతారు.
ఇప్పుడు నేను బియ్యం పట్టించి అమ్మవాడి ఒక 10 సంవత్సరాలు, అంతకుముందు అట్లే అమ్మేది. ఒక 10 సంవత్సరాల నుంచి వెళ్ళి నేను బియ్యం అమ్ముతాను పట్టించి.
బియ్యం అంటే బియ్యం అమ్ముకుంటే లాభం ఉన్నదా, అడ్లు అమ్ముకుంటే లాభం ఉన్నదా? అంటే రిస్క్ ఎక్కువ కదా,
అంటే మనకు బియ్యం అమ్ముకుంటే లాభం ఎక్కువనే ఉంటుంది, రిస్క్ ఉంటుంది.
అదే టైం రిస్క్ కూడా ఉంటుంది.
అదే టైంలో కూడా మనం వడ్లు అరవసుడు పట్టియాలి, ట్రాక్టర్ ఇక్కడ నింపాలి, ఇక్కడ ట్రాక్టర్ కిరాయి పడుతుంది, అక్కడ ట్రాక్టర్ కిరాయి పడుతుంది.
పట్టి అలా ట్రాక్టర్ కిరాయిలు ఇక్కడ
ఇప్పుడు మళ్ళీ ఫోన్ కిరాయిలు అయితే పడతాయి కదా, పోసుకోపోవాలి, మళ్ళీ బియ్యం బత్తాలు వేసుకురావాలన్నా కిరాయిలు ఎక్కువ పడతాయి.
కిరాయిలు పడతాయి. బియ్యం తీసుకురావాలన్నా కిరాయిలు పడతాం.
అయినా కూడా మాకు వడ్ల కన్నా మనకు పైసలు ఎక్కువ వస్తాయి.
ఇదే పైసలు. ఈ బీర కూడా కేవీకే వాళ్ళు ఇచ్చిందేనా?
బీరకాయ కూడా కేవీకే సారి ఇచ్చిండు పోయినసారి, కానీ ఈసారి నేనే తీసుకొచ్చుకున్నా.
మీరే తీసుకొచ్చుకున్నారు.
ఇది కానీ ఇది ఈసా కంపెనీలో మన 3 ప్యాకెట్లు విఎన్ఆర్ తెచ్చిన, 2 ప్యాకెట్లు ఈ సంవత్సరం మన ఈసా కంపెనీలో గౌరీ తీసుకొచ్చిన.
ఎవరు తీసుకొచ్చి
కాకపోతే ఇక కొద్దిగా విఎన్ఆర్ అంటే మరి ఇప్పటికి 3 సంవత్సరాల నుంచి విఎన్ఆర్ పెట్టిన, కానీ ఈసారి కొద్దిగా మారుదామని గౌరీ పెట్టిన. కాకపోతే విఎన్ఆర్ ఫెయిల్ అయ్యింది. అంటే ఈ సంవత్సరం మాత్రం విఎన్ఆర్ కాయలేదు, ఏం కాయలేదు. కానీ మన గౌరీ పెట్టిన 3 ప్యాకెట్లు బాగా కాసింది.
మీరు ఇన్ని రకాల పంటలు పండిస్తా ఉన్నారు, కూరగాయలకు సంబంధించిన పంటలు. అంటే ఒక రైతు సరే ఇప్పుడు ఇన్ని పంటలు పండియాలంటే అందరితో కాదు.
కాదు.
కొంతమంది ఏం చేస్తారంటే ఒక పంట రెండు పంటలు వేసుకుంటారు. మీ అనుభవంలో ఇన్ని రకాల పంటలలో ఏ పంట అయితే రైతుకి ఎక్కువ లాభం ఉంటుంది? అంటే మనకు పెట్టుబడి తక్కువ, మందులు తక్కువ కొట్టి ఈ పంట బరోబ్బరి మనకు అంటే మందులు కూడా తక్కువ కొట్టాలి, పెట్టుబడి కూడా తక్కువ కావాలి, అట్లా లాభం ఎక్కువ వచ్చే పంట ఇన్ని కూరగాయలలో ఏది ఉన్నది?
ఏ పంట అయినా కూడా మనం కష్టపడాలి, కష్టపడి పని చేసిందే చేయాల్సిందే.
చేయాల్సిందే, కష్టం కష్టమే.
ఏదైనా కష్టపడి చేయాల్సిందే. కొంత మనకు కూడా అదృష్టం కలిసి రావాలి.
కలిసి రావాలి.
ఒకసారి రేటు ఉంటుంది, ఒకసారి రేటు ఉండదు.
మనం పెట్టిన టైంకి రేట్ అందాలి.
ఒకసారి రేటు అందుతే ఒకసారి రేటు ఉండదు. కాకపోతే ఇక ఏ పంట అయినా బాగానే ఉంటుంది.
బాగానే
ఏ పంట ఇప్పుడు నేను సొరకాయ పెట్టినా మస్తు కాసింది, అదే బీరకాయ పెట్టినా మంచిగానే కాసింది. టమాటా కూడా కేవీకి ఒకసారి వచ్చి తీసుకుపోయారు మంచి ఫోటో.
మంచిగా కాయ సైజు కూడా మంచిగా ఉంది.
మస్తు ఒక కిలోకు 4-5 కాయలే.
అది
అందరూ అది హైబ్రిడ్ అన్నారు, కానీ అంత పెంట వేసి పంట పండించిందంటే ఫస్ట్ చాలా మంది ఇది హైబ్రిడ్ కావచ్చు అని కొనలే. కిలోకి 5 కాయలు అంచోండిది.
అదే
ఇప్పుడు కూర వండుకొని తిన్నాక కూర బాగుంది అంటారు. హైబ్రిడ్ కాదు, మన కేవీకి వాళ్ళు గవర్నమెంట్ సీడే వాళ్ళు ఇచ్చారు, మనకు ఇచ్చారు, మస్తు కాసింది.
గవర్నమెంట్.
5 కిలోకి 5 కాయలు వచ్చింది. అది కూడా మన గోదావరి మార్కెట్ లో చాలా మంది ఫోటోలు కూడా తీసారు. అందరూ ఇది ఏ విత్తనం అని కిలోకి 5 కాయలు
అంటే 5 కాయలు వచ్చిందంటే కష్టం. మనం పండించే క్రమంలో ఏమన్నా రోగాలు రాకుండా ఏమన్నా ముందు జాగ్రత్తలు ఏమన్నా తీసుకుంటే కొంచెం రోగాలు తక్కువ వస్తాయని ఏమన్నా ఉన్నాయన్నారు?
ఉన్నది ఉన్నది. మనం ఏంటంటే ప్రతి ఒక్కరు గమనించుకుంటూ పోకపోతే రోగం వచ్చి బాగా అయినాక మందులు ఎక్కువ కొట్టవలసి వస్తుంది. మనం ఎందుకంటే ప్రతిరోజు మేము ఎట్లా అది తోటలోనే ఉంటాం కాబట్టి ఖచ్చితంగా మనకు చెట్టు ఏ రకంగా వస్తుంది, కలర్ చేంజ్ అయింది, పురుగు పట్టింది, ఇట్లా మనకు ఏర్పడుతుంది. లద్దె పురుగు అయినా పచ్చ పురుగు అయినా దోమ ఇట్లా వస్తే దాని రసం పీల్చుకొని తింటాయి.
లత పురుగైనా పచ్చ పురుగైనా
అది చెట్టు మన క్వాలిటీ తగ్గిపోద్ది.
క్వాలిటీ అంటే పంట పండడం తగ్గిపోతూ ఉంటుంది,
చెట్టు తగ్గిపోతుంది, పంట తగ్గిపోద్ది, చెట్టు క్వాలిటీ తగ్గిపోద్ది, కాపు కూడా తక్కువ వస్తుంది.
క్వాలిటీ తగ్గిపోతుంది, తక్కువ వస్తుంది,
మనం కూడా దానికి తగ్గినట్టు ట్రీట్మెంట్ చేయకపోతే, పిచికారీ చేయకపోతే కూడా తక్కువ వస్తుంది, పంట కూడా దిగుబడి తగ్గిపోద్ది.
తక్కువ వస్తుంది. తక్కువ అనుభవాన్ని మనతోని తన టైం కేటాయించి వివరించినందుకు సతీష్ అన్నకు మరోసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ మరొక వ్యవసాయ సంబంధిత వీడియోతోని.
నమస్కారం అన్న.